సింహాచలం వద్ద వ్యాపారాలు వేలం. సింహాచలం, జనవరి ఇరవై రెండు. వరాహలక్ష్మీనృసింహస్వామి దేవస్థానం పరిధిలో పలు వ్యాపారాలు చేసుకునేందుకు నిర్వహించిన టెండర్ కమ్ బహిరంగ వేలం ద్వారా స్వామివారి ఖజానాకు ముప్పై ఒకటి పాయింట్ ఐదు లక్ష రూపాయలు ఆదాయం సమకూరింది. దేవస్థానం ఈవో వేంద్ర త్రినాథరావు ఆదేశాల మేరకు ఈవో కార్యాలయంలో దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ నరసింహమూర్తి పర్యవేక్షణలో బుధవారం వేలం నిర్వహించారు. కొండదిగువ తొలిపావంచా వద్ద భక్తులు మొక్కులు తీర్చుకున్న కొబ్బరి ముక్కలను పోగు చేసుకునేందుకు నిర్వహించిన వేలం ద్వారా ముప్పై లక్షల అరవై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు లభించగా, సత్రంలోని మూడు షాపులకు జరిగిన వేలం ద్వారా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అద్దె చొప్పున తొంభై వెయ్యి రూపాయలు లభించింది. కార్యక్రమంలో ఏఈఓ పిళ్ళా శ్రీనివాస్, పర్యవేక్షణాధికారులు నరసింహరాజు, ప్రసన్నలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.